ఇది కాకుండా ఎమ్మెగనూరు ఆదోని మీదుగా కర్నూలు హోస్పేట తోరణగల్ రైల్వే స్టేషన్ లైన్లు ఏర్పాటు చేయాలన్నారు ఇవి కూడా తప్పకుండా చేపిస్తామని కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇక్కడే ఎంపీ గారు ఎప్పుడు కూడా కర్నూలు బళ్ళారి నేషనల్ హైవే కింద దీన్ని కూడా తీయాలని చెప్పన్నారు ఒకటి జల్ జీవన్ మిషన్ కూడా బ్రష్ బట్టిచ్చారు మనకు రావాల్సిన నిధులు కూడా రాకుండా చేసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు అన్ని క్యాన్సిల్ చేసి మీరు సరిగా సద్వినియోగం చేసుకోలేదు అని చెప్పే పరిస్థితికి వచ్చారు దానికి కూడా నేను టేకప్ చేస్తున్నా అన్ని పనులు చేయగలుగుతాం గానీ జల్ జీవన్ మిషన్ కూడా పాతవి మాత్రం శాంక్షన్ చేశారు కొత్తవి మాత్రం బ్యాన్ చేశారు మనకు కూడా ఆర్థిక ఇబ్బందులున్నాయి తొందరలో ప్రతి ఒక్క ఇంటికి కొళాయి ద్వారా నీళ్లు ఇవ్వాలనేది నా ఆలోచన దానికోసం పనిచేస్తాం ఇంకో పక్క ఎన్నికనూరు నియోజకవర్గంలో కొలుగుంట్ల ఇక్కడే కాకుండా చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో శ్మశానాలు లీవు దీనికి ఎండోమెంట్ ల్యాండ్ కూడా ఉంది అలాంటి భూమి ఇస్తే శ్మశానానికి ఉపయోగించుకుంటామని కోరారు కలెక్టర్ ఆదేశాలు ఇస్తున్నా ఇమీడియట్ గా ప్రాసెస్ చేసి శ్మశానాలు ఎక్కడ లేకపోయినా ఇది టాప్ ప్రియారిటీతో పెట్టి ఎందుకంటే మనిషి పుట్టినప్పుడు ఎంత గౌరవంగా పండగ చేసుకుంటామో ఆనందంగా ఉంటామో చనిపోయినప్పుడు కూడా బాధున్న వీడ్కోలు కూడా గౌరవంగా ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది తప్పకుండా శ్మశానాలన్ని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఎక్కడైనా పట్టాలు పెండింగ్ ఉంటే ఆ పట్టాలన్నీ కూడా పూర్తి చేస్తాం మళ్లీ చెప్తున్నా ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీలు ఇద్దరున్నారు జయ నాగేశ్వరెడ్డి గారు ఉన్నారు నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం బివి మోహన్ రెడ్డి గారితో ఉండే అనుబంధం ఆ కుటుంబం తెలుగుదేశం పార్టీ పట్ల ఉండే ఒక నిబద్ధత ఇది ఎప్పటికీ జ్ఞాపకం ఉంటుంది అలాంటి కుటుంబం ఉండే ఈ నియోజకవర్గం ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా భవిష్యత్తులో కూడా నేను ఆలోచించేది రాష్ట్రంలో ఇబ్బందులు లేని రాష్ట్రం చేయాలని ఎవరికి సమస్యలు లేని రాష్ట్రంగా ఉండాలని మీ ఆదాయాన్ని పెంచాలని నేను ఒకే మాట చెప్పాను మీ ఆదాయం పెంచడం మీ ఆరోగ్యాన్ని మెరుగు చేయడం ఆరోగ్యం మెరుగు చేయడమే కాకుండా ప్రభుత్వం కొత్తగా ఒక స్కీమ్ తీసుకొచ్చాం సంజీవిని ప్రాజెక్టు రేపు బిల్ గేట్స్ వాళ్ళ ఫౌండేషన్ ద్వారా మనకు సహకరిస్తున్నాడు వాళ్ళతో కూడా వర్కౌట్ చేస్తున్నాను మీ ఊర్లో మీరుంటే ప్రపంచంలో ఉండే వైద్యాన్ని మీ ఇంటి దగ్గర మీకు అందించడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా తప్పకుండా ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మూడోది ఆనందం మనిషి ఎప్పుడు కూడా భయపడుతూ భయపడుతూ బతికితే భయమే మనల్ని చంపేస్తుంది ఫ్రీగా ఉంటే మనం నాలుగు రోజులు ఎక్కువగా బతుకుతాం ఆనందంగా ఉంటాం అందుకే నేను వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ అంటున్నాను కొంతమంది ఓసారి సమస్యలు వస్తాయి ఈరోజు మీరు చూస్తున్నారు ఒకప్పుడు రైతులు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఈరోజు ఆత్మహత్యలు తగ్గాయి దానికి కారణం ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం రైతులతో ఉంటాం రైతులను ఆదుకుంటాం మొన్నే మీరు ఉల్లిపాయలు చూస్తే రేట్ పోతే హెక్టార్కి యాభై వేల రూపాయలు చొప్పున సబ్సిడీ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒక ఉల్లిపాయలే కాదు మామిడి కోకో పత్తి టొబాకో అన్నిటికీ ఇచ్చాం నేను అందుకని వ్యవసాయం పైన శ్రద్ధ పెట్టాను నేను కూడా ఒక రైతు పెట్టే ఒక రైతు కుటుంబంలో పుట్టాను రాష్ట్రంలో మళ్లీ ఏ రైతు ఇబ్బంది పడకుండా రైతు జీవితాలు మెలుగు చేసే ఆలోచన నేను చేస్తున్నా టెక్నాలజీ కూడా తీసుకొస్తా మీరు సహకరించండి మిమ్మల్ని పూర్తిగా ఆదుకుంటాం ఏ ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోవడానికి వీలు లేదు ఒకవేళ ఆత్మహత్య చేసుకున్నా నేను ఆడిటింగ్ చేపిస్తున్నా ఎందుకు చేశారో అధ్యయనం చేస్తున్నా తద్వారా ఆత్మహత్యలు నివారిస్తాం కుటుంబాలకు కూడా కోరుతున్నా ఓసారి ఎక్కువ అప్పు చేస్తారు దారి లేకుండా ఆత్మహత్యలు చేసుకుంటారు ఆత్మహత్య పరిష్కారం కాదు మీరు కూడా ధైర్యంగా ఉండాలి జరిగిపోయింది తిరిగి రాదు కానీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే వచ్చేది కూడా ఉండదు అందరం కలిసి అలాంటి సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది విద్యార్థులు చదువుతారు ఏదో పరీక్షల్లో ఇదైనా లేకుంటే ఎక్కువ చదవాలని భయం వేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తున్నారు మీరు కూడా పిల్లలకు చెప్పాలి ఒకసారి ఫెయిల్ అయిపోతే ఏది కాదు దాంతోనే ప్రపంచం కాదు మళ్ళా ఒకసారి పరీక్ష రాస్తే మళ్లీ పాస్ అవుతాం కాబట్టి మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకుందాం ఆ లక్ష్యం ప్రకారం పనిచేద్దాం ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకుందాం అందుకే పి ఫోర్ కూడా తీసుకొచ్చాం ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో భాగస్వామ్యంతో నిరుపేదలుంటే ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలే కాకుండా డబ్బులు కూడా ఇన్వాల్వ్ చేసి అందరి జీవితాలకు న్యాయం చేయడం నా ఆలోచన అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు జై హింద్ తెచ్చే నాయకుడి పుడు ఒకటే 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 జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడి ఇప్పుడు అతడే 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 గడ్డం గట్టెక్కించే నాయకుడి ఇప్పుడు ఒకటే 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 జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడి ఇప్పుడు అతడే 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 సూర్యునిలాగా చీకటి చేర్చి చంద్రుడిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే Oh, no. ే నాయకుడిప్పుడు ఒకడే ఒకటే ఒకటే జాతికి ప్రగతిని తెచ్చే బాలకుడిప్పుడు అతడే అతడే అతడే

మనకి బుద్ధిని ఇచ్చాడే ప్రపంచ పట్టాన ఆంధ్రప్రదేశుని ప్రత్యేకంగా చూపాడే చంద్రబాబు నాయుడే ఒకే ఒక నాయకుడే కట్టం కట్టెక్కించే నాయకుడి ఒకటే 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 జాతికి ప్రగతిని తెచ్చే బాలకుడిప్పుడు అతడే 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 జాని నిర్మించ కల్ల డొక్క చంద్రబాబే